చింతలాయపల్లె గ్రామ ప్రజలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన నాయకులకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, బీజేపీ నాయకులకు, ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు, అదేవిధంగా నా ప్రాణ సమానమైనటువంటి యువకులకు, నా ఆడకూతురు, తల్లి కూతురు, నా చెల్లెళ్ళు స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు దాకే మన నాయకులందరూ కూడా స్థానికంగా ఉండే సమస్యలు వాటి మీద కూడా మాట్లాడడం జరిగింది. నాడు ఒక్క ఛాన్స్ అనేటువంటి పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత సంక్షేమం అని చెప్తూ అభివృద్ధి లేకుండా సంక్షేమానికి కూడా కేవలం బటన్ నొక్కి ఆ బటన్ ద్వారా కూడా చాలా మందికి అన్యాయం చేయడం జరిగింది. ఆ రోజు అమ్మఒడికి ఏం చెప్పాడు? ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తారని చెప్పి కేవలం ఒకరికే ఇచ్చాడు. ఆ ఒక్కరికి పోయిన తర్వాత మళ్ళీ దాంట్లో కూడా 2000 రూపాయలు తీసేసుకోవడం జరిగింది. ఆ రోజు విద్యుత్ బిల్లులు పెంచనని చెప్పాడు, మద్యం నియంత్రిస్తానన్నాడు. మద్యం నేను లేకుండా చేసిన తర్వాతనే వచ్చి ఓట్లు అడుగుతానని చెప్పి చెప్పడం జరిగింది. రైతులకు న్యాయం చేస్తామన్నాడు. అదేవిధంగా డీజిల్ రేట్లు పెంచనన్నాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు. ఇలా చెప్పుకుంటే నిత్యావసర వస్తువులైతే మనిషి కొనే పరిస్థితుల్లోనే లేడు. రైతులకు ఆ రోజు 13,000 రూపాయలు చెప్పి కేవలం 6,500 ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఈ రోజు పంచాయతీరాజ్ వ్యవస్థను మొత్తం కూడా సర్వనాశనం చేసి పంచాయతీ వ్యవస్థని నిర్వీర్యం చేసిన నాయకుడు ఎవరంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అమరావతి లేదు, నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి లేదు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు, రాజధాని లేని నగరం అయిపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే గంటల తరబడి చెప్పినా వారి అవినీతి ఇవన్నీ కూడా తెలియజేసాల్సిన అవసరం ఉంది ప్రజలందరికీ. ముఖ్యంగా ఈ గ్రామంలోని నాయకుడు ఇందాక చెప్తా ఉన్నారు, మొన్నటి వరకు నీ వర్గంలో ఉండేటువంటి ప్రకాష్ రెడ్డి గారు అప్పుడు ఆయన చేసినటువంటి మాటలు కానీ అవి కానీ కనపడలే. ఈరోజు మా పార్టీలోకి వచ్చి ఇక్కడ మంచి పనులు చేస్తూ ఉంటే ఈరోజు కడుపు కోతతో నీ ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నావు. అంటే మైకు తీసుకుంటే నువ్వు ఏం మాట్లాడతావో నీకే తెలియదు. నువ్వు మైక్ తీసుకుంటే ఎవరైనా మన అంకాలమ్మ పూనకం వస్తా చూడు, ఆ పూనకం వస్తే బాగా ఊగినట్టు ఊగిపోతా ఉన్నాడు. బెదిరిస్తావు, చూస్తానంటావు, అంతు చూస్తానంటావు. అభివృద్ధి ఏం చేసినాడో మీకు ఆడసారి రామరెడ్డి చెప్పు బా. ఎందుకంటే ఆయన పేరు స్థానిక నాయకుడనే చెప్తా, ఎందుకంటే నా స్టేచర్లో ఆయన పేరు తీయడానికి కూడా అర్హత లేదు. ఎందుకని ఒక హత్యలు చేసేవాడు, ఒక బీసీ నాయకుడు చంపినవాడు, ఒక బీసీ నాయకుడు అంటే కేవలం అధికారం కావాలి, దౌర్జన్యం రావాలి, బీసీలను చంపితే పేరు వస్తుంది, నాకేదో పెద్ద హీరోని అవుతానని చెప్పి ఆ రోజు హత్య చేపించడం జరిగింది. మీకు వాళ్ళ నాయన చంపలే, మీ నాయన వాళ్ళు, ఆయనకు మీకు ఫ్రాక్షన్ లేదు. మరి ఎందుకు హత్య చేస్తే ఒక బీసీ వడ్డెర కులానికి సంబంధించినటువంటి సుబ్బారావుని? అంటే వడ్డెర కులస్తుల మీద నీకెందుకంత పగ? ఏం చేశాడని చంపుతున్నావు నువ్వు? అంటే అదే అధికారం ఉందనే కదా. మరి నీకు అంత ఉంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఊగిపోవాల్సింది. అంటే అధికారం వచ్చింది, నన్ను ఎవరేం చేయలేరు. ఈరోజు మీ కాటసాని రామిరెడ్డి ఏం పీకినాడో చెప్పు ఈ ఊరికి. 334 ఓట్లు మెజార్టీ ఇచ్చింది ఊరు. నేను 532 ఓట్లు వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చినా దాదాపుగా కోటి రూపాయల సీసీ రోడ్లు వేసింది నా లెక్కలు చూపిస్తా. అదే మంది డబ్బుతో కాదు, ఇంకొక సొమ్ముతో కాదు, నా సొంత డబ్బులు పెట్టి వాటర్ ప్లాంట్ కట్టించి దాదాపుగా కనిపించే ఘనత నాది. ఈరోజు మీరు చెప్తా ఉన్నావు, నేను చరిత్ర తిరగరాయబడాలా. ఒక సిమెంట్ ఫ్యాక్టరీకి అమ్మిన తర్వాత దాదాపు 25 ఏళ్ల తర్వాత మళ్ళీ వాళ్ళకు డబ్బులు ఇప్పించడం అంటే చిన్న పని అనుకుంటున్నావా? అదేవిధంగా మీరు కూడా ఉంది కదా, ప్రిజం సిమెంట్ ఉంది, గతంలో అమ్మిన అల్ట్రాటెక్ ఉంది, మరి ఎందుకు ఇప్పేయలేకపోయినావా? చెప్పాలి ఈ ఊరు నాయకుడు. ఎందుకంటే కమిషన్లకు ఆశపడి కమిషన్లకు ఇద్దరికి వీళ్ళకు 60, ఈయనకు 40%, వాళ్ళ నాయకుడికి 60% కమిషన్లకే సరిపోతుంది. మళ్ళీ ఏ రైతుకు ఏ గ్రామంలో ఎవరికి ఉపయోగించినారో మీరు చెప్పి చూడండి. మళ్ళీ ఒకసారి చెప్పాలా? ఈరోజు ఈ కుటుంబాన్ని గురించి, అంకిరెడ్డి అన్న కుటుంబం గురించి కానీ జయలక్ష్మి కుటుంబం గురించి చెప్తారు. ఆయన అంటే చెప్పినాడంటే మా పెద్ద ఆయన, ఏం చేసావు జనార్దన్ రెడ్డి, నా భార్య చనిపోతే ఈయనేమైనా ఆత్మ ఆడ పడికిందేమో, ఆయన సంకిరెడ్డి ఆత్మ వచ్చి ఈడ పడిందేమో, లేకుంటే నా పెద్ద ఆయన ఇంటికాడ ఈయన పని చేస్తాడు. అలా అంకిరెడ్డి అన్న ఆ మాట అన్నాడంటే ఈయన వాళ్ళ ఇంట్లో కూలి పని చేస్తాడు. అలా నాకైతే అదే పని చేస్తున్నాడు అనుకున్నా. ఇంకోటి ఏమి, జనార్దన్ రెడ్డి ఫోన్లు ఎత్తలేదట. నేను ఫోన్ ఎత్తుతానో లేదో నీకే తెలుసు, నువ్వు ఎప్పుడైనా చేసిందావా నాకు? నువ్వు చేసింది ఏంది? నువ్వు రాయబారం పంపించినది మాత్రం కరెక్ట్, నువ్వు రాయబారం పంపించిందైతే కరెక్ట్, ఏదైనా చూడమన్నారని చెప్పినప్పుడు అందుకు నీకేమైనా బాధ లేసి చెప్తా ఉన్నాడు. నువ్వు మీ నాయకుడు రామిరెడ్డి కూడా అదే మాట, జనార్దన్ రెడ్డి ఫోన్ ఎత్తున్నా, నువ్వు చూసినావా నాకు ఫోన్ ఎత్తినానో లేదో ఒక్కసారి ఇక్కడ కూడా విజిల్ వేస్తే చెప్పండి, ఎవరు చేస్తారు చెప్పమని చెప్పు. ఇది స్పందన అంటే.
రాత్రి 1 గంట కూడా ఎక్కే నాయకుడు రాష్ట్రంలోనే నేను ఒక్కడే. ఆపద కలిగిందంటే అర్ధ గంటలో దిగుతున్నా. నువ్వు చంపితే శవం దగ్గరికి, నువ్వు చంపేస్తే శవం దగ్గరికి 22 నిమిషాల్లో వచ్చి శవాన్ని ఎత్తుకుని ఆసుపత్రికి పోయినా. అది నా మగతనం, అది నా నిజాయితీ. భయపడలే. మీరు చంపి శవాన్ని అడబడేస్తే బనగానపల్లి నుంచి 22 నిమిషాలే, 22 నిమిషాలు వచ్చి శవాన్ని తాడిపత్రికి తీసుకుపోయినా. అది నా నిధి. మీ లెక్క కాదు చిల్లర బల్లర రాజకీయాలు. ఏదో మున్నాక మా బాలరెడ్డి కూడా చెప్తాడ, జూన్ 4 జూన్ 4 అయిపోయి మీ కథ చూస్తావు అంటే ఏం చూస్తావు, పీకుతారా? ఇప్పుడున్నాం కదా, చేయాలంటే మీ దగ్గర మీ ఊర్లోనే ఉన్నాం. జూన్ 4 వరకు ఎందుకమ్మా, ఇప్పుడే మొదలు పెట్టుకుందాం. ఏమైనా అభ్యంతరమా? ఉన్నారు కదా, బాలరెడ్డి ఉన్నాడు, జయలక్ష్మి ఉన్నాడు, పైన మా నాయకులంతా మొత్తం ఈయనే ఉన్నారు. ఏం చేస్తావు చేయబా అంటే మళ్ళా సుబ్బారావు చేసేట్టు చేస్తావా? ఎంటిక ఎంటిక రే పైకా మనం చూస్తాం. నీకు రెండు చేతులే, మాకు రెండు చేతులే. సై ఎప్పుడైనా సై నువ్వు అన్నావు కాబట్టి అంటున్నా. నేను 5 సంవత్సరాలలో ఏ రోజు కూడా ఒక్కరిని కూడా రెచ్చగొట్టలే. ఏ రోజు గ్రామాలు బాగుండాలి, అభివృద్ధి చెందాలని మాత్రమే చెప్పిన. నువ్వు రెచ్చగొడితే నేను కూడా ప్రజలకు జవాబు చెప్పాలి కాబట్టి జవాబు చెప్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఇదే మొగోళ్ళంతా మాట్లాడారు ఆడ, ఏమని మైనింగ్ సర్వనాశనం చేసింది ఎవరు? ఆ రోజు అక్కడ ఏం చేశారు? చెక్ పోస్ట్ లేకుండా చేస్తామన్నారు. ఈ మొగోడు కూడా చెప్పినాడు ఆడ. ఏం చేసినావు? రాయల్టీ చెక్ పోస్ట్ తీసేసి బిల్డింగ్ కట్టించింది. వారి అమ్మ అసోసియేషన్ పెట్టుకొని 10 సార్లు తిరిగి, 10 సార్లు ఎస్సీ కేసులు, ఎస్టీ కేసులు, రౌడీ సీటర్లు ఏం జరిగినా ఇక్కడ జనాన్ని చూసే తెలుస్తుంది నీకేం జరిగిందో. బీసీ మహిళ మీద నీ అనుచరులు రేపు సిగ్గు లేదా? ఒక పట్టపగలు ఆ సోదరిమణులు కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ ఊర్లో ఉండేటోళ్ళు ఒక మూగి ఆవిడ మీద నీ అనుచరులు అత్యాచారం చేసి మళ్ళా వాళ్ళ మీదనే కేసు, ఎస్టీ కేసు అంటే ఎక్కడికి పోతుంది మీ బుద్ధి? ఒక మూగి ఆవిడ, నోరు లేదు పాపం, చూస్తేనే బాధ అనిపిస్తుంది. అత్యాచారం చేస్తేవి, ఎస్టీ కేసు పెడితేవి. మరి నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వా ఈరోజు ప్రజలకు ఇచ్చే సందేశం? రాయల్టీ లేకుండా చేసినావు మైనింగ్ వ్యవస్థను. నువ్వు మీ కాటసాని రామిరెడ్డి కలిసి నాపరాయి పరిశ్రమ నాశనం చేస్తే, గతంలో నేను రాయల్టీ తీసుకొచ్చి ఎక్కించినటువంటి 8 రూపాయలు 5 రూపాయలు చేసి 30 రూపాయలు 10 రూపాయలు చేసి అనేకమైన నిబంధనలతో కూడా క్యాన్సిల్ చేయించిన పద్ధతి మాది. ఏది ఏమైనా మళ్ళీ రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతూ ఉంది. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి.
అదేవిధంగా 32 కోట్ల రూపాయలు ఇస్తే మీ అనుచరులు కూడా డబ్బులు వచ్చినాయి. రామ్కో డబ్బులు ఇప్పించిన దాంట్లో మీ ఇంటికి కూడా వచ్చినాయి. అది నేను పెట్టిన బిచ్చ, నేను ఇప్పించిన బిచ్చ, నేను సాయం చేసింటే మీకు వచ్చినాయి, మీ అనుచరులకు వచ్చినాయి, గ్రామంలో వచ్చినాయి, వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా వచ్చినాయి. మేము ఏ రోజు మాట్లాడలే. నువ్వు అన్నదానికి చెప్తున్నా, ఏం చేసినావంటే 32 కోట్ల రూపాయలు ఇప్పించిన ఘనత నాది. మీ నాయకుడు పెరిగినాడా చెప్పు? ప్రెజెన్సీ ఇంటికి ఇప్పించినాడా, ఎవరితో ఇప్పించినాడా? రేపు మన పార్టీ అధికారంలోకి వచ్చిన నాపరాయి పరిశ్రమ మీద పాత పద్ధతి ఏదుంటే అదే కొనసాగిస్తాం. అదే విధంగా ఓవర్లోడ్ కూడా గతంలో ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఇప్పుడు ఓవర్లోడ్ వేసుకుంటే 60, మళ్ళా 1,00,000, 1,20,000 ఇట్లా గోడాడిచ్చి మందిని అంతా గోడాడుతున్నారు. కాబట్టి మళ్ళీ అదే విధంగా సూపర్ 6 పథకాలు అయితే ఇక్కడ ఉన్నటువంటి మహిళా ప్రతి ఇంటికి 3 సిలిండర్లు, అదే విధంగా ఏదైతే ప్రతి వారికి కూడా ఇంటికంత 3 సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. ఆర్టీసీ ఛార్జీలు కర్నూలు జిల్లాలో తిరిగే ప్రతి మహిళకు ఆర్టీసీ ఛార్జీలు ఫ్రీగా ఉంటాయి. ఇంటింటికి చదువుకునే పిల్లలకందరికీ ఇంట్లో ఎంతమంది విద్యార్థిని విద్యార్థులు ఉంటే వాళ్ళందరికీ కూడా ఒకరికైతే 15,000, ఇద్దరికైతే 30,000, ముగ్గురికైతే 45,000 మన ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. రైతులకు 20,000 రూపాయలు, అదేవిధంగా ఇంటింటికి కుళాయి, 20 లక్షల ఉద్యోగాలు, బీసీలకు అందరికీ 50 ఏళ్లకే పింఛన్, బీసీలకు అందరికీ 50,000కే పింఛన్, అదేవిధంగా రైతులకు 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అవ్వాతాతలకు అందరికీ కూడా రేపు వచ్చిన తర్వాత ప్రభుత్వం మొట్టమొదటి నెలలోనే 7,000 రూపాయలు, అవ్వాతాతలకు మొట్టమొదటి నెల 7,000 ఇంటి వద్దకే పింఛన్, అదేవిధంగా 4,000 పింఛన్ ప్రతి నెల కూడా ఇంటి వద్దకే ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ మీరు అడిగినటువంటి కోరికలు కూడా ఏదైనా ఉంటే, అదేవిధంగా స్థానిక యువతకి ఉపాధి, ఎస్సీ కమ్యూనిటీ హాలు, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి, స్థలాలు లేని పేదలకందరికీ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు 2 సెంట్లు, దాంతోపాటు ఇల్లు కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన మీకందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. వందనాలు, అభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్.
ఈవీఎం బ్యాలెట్ బాక్స్ లో 4వ నంబర్ పై ఉన్న సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి BC Janardhan Reddy గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన.